ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నరసాపురం గ్రామాన్ని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతున్న టిడిపి సీనియర్ నాయకులు, ఆర్బీఎస్ జాతీయ అధ్యక్షులు గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు. నరసాపురం గ్రామంలో ఎస్సీ మహిళల గురుకుల పాఠశాలలకు 10 ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఇవ్వడం జరిగిందని, సొంత నిధులతో 11 ఆటస్థల కోర్టులను గేమ్స్ నిబంధనలకు అనుగుణంగా కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో తదితర ఆటలకు అనువుగా ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన చెప్పారు. 3 కోట్ల రూపాయలతో శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దేవాలయాన్ని దాతల సహకారంతో సకల దేవతలను ప్రతిష్ఠించి నిర్మించడం జరిగిందని ఆయన చెప్పారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా నుండి ఏలూరు జిల్లాలో అడుగుపెట్టే సమయంలో ద్వారకా తిరుమల వెళ్లే భక్తులకు నర్సాపురం శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దేవాలయం మరొక యాత్ర సమంగా విరాజిల్లుతుందన్నారు.
ఇప్పుడు ఎంపీ గారిని మీరు కలిశారు. కలిసిన తర్వాత ఎంపీ గారు చెప్పినట్లు ఒకటేమో తిరుమల తిరుపతి దేవస్థానానికి బిల్డింగ్కి, కళ్యాణ మండపానికి, టీటీడీ కళ్యాణ మండపానికి సిఫారసు ఒకటి, స్థలం మీరు ఇస్తున్నారు కాబట్టి.
టీటీడీ కళ్యాణ మండపం. చెప్పాలి ఒకటి.
ఆ తర్వాత పశువుల ఆసుపత్రి నిర్మాణం ఎస్టిమేషను.
రెండు పశువుల హాస్పిటల్. మూడు తాతకొండ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మెట్టగూడెం, మారేమండ, నరసాపురం ఉప్పరబజార్ మీదుగా పంచాయతీ ఆఫీసర్.
అది రోడ్డు.
అదొక రోడ్డు.
ఏ రోడ్డు అండి అది?
అది మామూలు ఇంటర్నల్ రోడ్డే.
అది తర్వాత ఇంకొకటి అండి, పశువుల ఆసుపత్రి దగ్గర నుంచి
ఇంకోటి నరసాపురం పశువుల hospital, elementary school, high school, 33 KV substation, 130 KV substation మీదుగా కరకర పాత రస్తా రోడ్డు.
అంతవరకు రోడ్డు ఒకటి.
రోడ్డు.
తర్వాత ఈ కాకోకుండా మనుషులకి హాస్పిటల్,
చెరువు మనుషుల హాస్పిటల్, PHC hospital, చెరువు తూములు, తర్వాత రేకటివాగు షిల్టు 2 కిలోమీటర్లు అది.
PHC hospital. Okay right.